హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో దీపావళి పండక్కి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే పాలకోవా తయారు చేసుకోండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ ఏం పర్లేదండి, రెండు ఉంటే చాలు. పాలు చక్కెర ఉంటే మనకు పాలకోవా తయారైపోతుంది. మీరు కానీ ట్రై చేయండి, చాలా చక్కగా చాలా బాగా వచ్చిందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంది మరి స్వీటు. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, అడుగు మందంగా ఉండే ఒక కడాయి అయినా లేదా ఒక గిన్నె అయినా తీసుకోండి. అడుగు ఎక్కువగా మాడిపోకుండా ఉండాలంటే అడుగు పట్టేస్తుంటుంది కదా, అలా కాకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అండి. కొంచెం నీళ్ళు పోసుకొని అవి కొంచెం గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకొని పారబోసేసి ఇప్పుడు పాలు పోసుకోవాలండి. నేను ఒకటిన్నర లీటర్ పాలతో చేస్తున్నాను. మూడు హాఫ్ లీటర్ బాటిల్స్ పోస్తున్నానండి. మీరు ప్యాకెట్ పాలతో అయినా చేసుకోవచ్చు, నేను గేదె పాలతో చేస్తున్నాను. చూడండి, ఇది మూడో బాటిల్. ఇలా అన్నీ నీట్గా పోసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని పెద్ద మంట మీదే ఇవి కాగబెట్టుకోవాలండి. ఎప్పుడు కలుపుతానే ఉండాలి, పొంగిపోకుండా కింద అడుగంటిపోకుండా దగ్గరుండి చేసుకోవాలండి. సగం పైనే మరిగిపోయాయండి. సైడ్లంతా మేగడుంది కదా, ఆ మేగడంతా గెంటుతో ఇలా తీసుకుంటూ పాలల్లో కలుపుకుంటూ పెద్ద మంట మీద ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, పంచదార వేసానండి ఒక కప్పు నిండా. ఈ చక్కెర గ్రాముల్లో అయితే రెండు వందల గ్రాములు ఉందండి. మీకు బాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక యాభై గ్రాములు వంద గ్రాములు కానీ కలుపుకోవచ్చండి. ఇలా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండండి. ఇది కాస్త బాగా దగ్గర పడి ఇలా చూడండి, చిన్న చిన్న బబుల్స్ వస్తా ఇలా సౌండ్ వస్తుంటుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పొడి వేసాను. ఇది కానీ బాగా కలిసే విధంగా ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఏదైనా ఓ పెద్ద ట్రే అయినా లేదా ప్లేట్ అయినా తీసుకోండి. దీనికి నెయ్యి ఏం రుద్దనవసరం లేదు. నెయ్యి మామూలుగా ఈ పాలకోవాలని చాలా వచ్చి ఉంటుంది. చూడండి, ఇదంతా నీట్గా వేసేసుకొని ఇలా గెంటితో సెట్ చేసుకోండి, అంతా ఈవెన్గా ఉండే విధంగా. కాసేపు దీన్ని వదిలేయండి, కొంచెం చల్లబడాక కొంచెం గట్టి పడద్దండి పాలకోవా కానీ. మీ దగ్గర ఏమైనా మోడల్స్ బిస్కెట్ మోడల్స్ ఉంటే వాటితో ఇలాగా చేసుకోండి. ఇవి లేని వాళ్ళు ఇలాగే తినేయచ్చు మనం స్పూన్తో తీసుకొని, లేదంటే చేత్తో పాలకోవా షేప్లో తయారు చేసుకోవచ్చు.
చూడండి, ఇదే విధంగా నేను అన్నీ తయారు చేసుకుని చూసేదానికి పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారని. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఎక్కువ పదార్థాలు కూడా ఏం పర్లేదు కదండి. పాలు చక్కెర ఉంటే మనం పాలకోవా ఇలా తయారు చేసేసుకోవచ్చు, బయట కొనే పని లేకుండా. మీరు కానీ ఇలాగా తయారు చేసుకోండి. నాకు ఇంకా మిగిలిందండి, వీటికి పోను ఇంకా పాలకోవా వచ్చింది. చూడండి, ఒకటిన్నర లీటర్ పాలు తీసుకుంటే స్వచ్ఛమైన పాలకోవా మన చేతులతో మనం ఇలా తయారు చేసుకోవచ్చండి. కొంచెం కష్టపడితే మీరు కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కానీ చాలా బాగా వస్తుంది, ఇష్టంగా తింటారు. ఇది ఎన్ని రోజులున్నా పాడవదు. కొంచెం నట్స్ వేసుకుంటున్నాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకొని తినొచ్చండి. చాలా బాగుంది. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ఆల్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అలా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. అప్పుడు మా వీడియోస్ మీరు చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.